హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గో తమ్ముడు చెల్ల నేను ముగ్గురం కలిసి అయితే స్ప్రైట్ అయితే పోటీ పెట్టుకుంటున్నాం. ఎవరు ఎన్ని గ్లాసులు తాగుతారో చూద్దామా? ఓకేనా? మేమైతే స్టార్ట్ చేస్తున్నాం.
చిన్న కిందనే పొంగుతుంది.
గ్లాసులలోనైతే పోసుకుంటున్నాం. ఇగో జంబో గ్లాసులు, గ్లాస్ మీద గ్లాస్ ఉంది.
అన్ని ఈగలే ఉన్నాయట. హెచ్డి కనపడుతున్నాయారా ఈగలు?
వాయిస్ అంతా పడుతుంది. ఎవరు ఫస్ట్ తాగుతారో చూద్దాం. వన్ టూ త్రీ స్టార్ట్ చెప్పురి, కెమెరా తీసేటోళ్ళు.
One two three start.
Start. Editing చేయటు తర్వాత. మస్తు కూల్ ఉంది ఇదైతే, తాగడం చాలా కష్టం, నాకైతే తాగొస్తలేదు.
మావాడేదో మింగుతూనే ఉన్నాడు. మేమే తీసుకోండి దాంట్లో మొహమాటం మేడం వేస్తూనే ఉంటాము.
ఏ నాగొచ్చు, చాలా కష్టం ఇది తాగడం. ఇక
మావాడు గెలిచిండు, అయిపోకి వచ్చిండు.
అమ్మ నేను తాగలేను, మీరు పోసుకురి.
Essa novinha delícia, ela de marquinha de fita.
చాలా కష్టం ఫ్రెండ్స్ ఇది తాగడం అయితే. మేమైతే తాగలేము, నేనైతే తాగలేను.
ఒక్కడ అంతా రెండు తాగిండు.
ఆయనకి పోయి
అది పన్నెండు గ్లాసులు వస్తుంది.
సారు
ఇదైతే సెకండ్ రౌండ్. మావాడైతే నాలుగు తాగిండు ఫ్రెండ్స్. గుర్తనే ఉంటాడు మావాడు.
కడుపు అయితే ఉబ్బిపోతుంది థమ్స్ అప్ తాగుడేమో కానీ.
ఇక
వీడియో తీసిన వాళ్ళకు ఉండని ఇక లాస్ట్.
స్టార్ట్.
నాదైతే రెండో గ్లాస్
మావాంది అయితే మూడో ఫ్రెండ్స్.
తాగుతుండు.
అమ్మా అవుతుంది. తాగకుండా వీడియో ముందుకు వస్తారా?
ఒక్కొక్కడు ఎట్ట ఎట్లా తినుకుంటూ పెట్టిరు అల్ల వీడియోలు.
తాగు తాగురి.
అమ్మ, మేమైతే తాగలేము ఇక. మూడు గ్లాసులు అయితే తాగినాం.
మా తమ్ముడైతే కుమ్మిండు.
ఆ, మా తమ్ముడే విన్ను ఫ్రెండ్స్. మా తమ్ముడు అయితే మూడు గ్లాసులు తాగిండు.
జూమ్ జూమ్ కరో.
మా తమ్ముడు విన్ను. అందుకోసం అయితే ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తారు నేనైతే.
మధ్యలో జూమ్.
ఓకేనా ఫ్రెండ్స్? ఇక మా బెట్టింగ్ అయితే ఇదే.
It's over.
ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye.
Like and comment.